ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ జయహో బీసీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి డైమాన్ ఇర్ఫాన్ గారు, కౌన్సిలర్ సావిత్రమ్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. డైమాన్ ఇర్ఫాన్ గారికి, బీసీ సెల్ టౌన్ అధ్యక్షుడు నాగప్ప గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మహిళలకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి జయహో బీసీ కార్యక్రమం ముందు కూడా ఒక నెలకు ముందు జరిగింది, భారీగా చేసుకున్నాము. ఈరోజు బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలు అనే విధంగా ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా బీసీలు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కోసమే ఉన్నారు, తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తున్నారు. మరి ఈరోజు ఈ కదిరి నియోజకవర్గంలో ఒక బీసీ అయినటువంటి మన అన్నగారు, మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్నగారి ఆధ్వర్యంలో ఈ కదిరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిపించి ఈ కదిరి నియోజకవర్గం మళ్ళా బీసీకే టికెట్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఒక గిఫ్ట్ గా ఇవ్వాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో వైసీపీ చేస్తున్న పరిపాలనలో బీసీలందరూ కూడా చాలా అన్యాయానికి గురైనారు. భూ కబ్జాలు చేశారు, అక్రమ కేసులు బనాయించారు, ఇసుక దోపిడీ అంటే ఏ దోపిడీ, అన్ని దోపిడీలు కూడా అన్ని కూడా చేసుకునే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపాలంటే బీసీలందరూ కూడా ఏకదాటి మీదకి రావాలి. ప్రతి ఒక్క బీసీ కుటుంబ సభ్యుడు కూడా ఏకదాటి మీదకి వచ్చేసి ప్రసాద్ అన్న గారిని గెలిపించే విధంగా చూడాలి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసే విధంగా చూడాలి. మరి ఈ రోజు వాళ్ళు బల్లల గురించి చెప్పుకుంటున్నారు, మా జగన్మోహన్ రెడ్డి బీసీ కార్పొరేషన్ యాభై ఆరు కార్పొరేషన్ చేసిన ఘనత అని చెప్పేసి యాభై ఆరు బీసీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినావే తప్ప దానికి బడ్జెట్ ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి వాళ్ళు కూడా మా బీసీలే, వాళ్ళు వాళ్ళతో కూడా మా బీసీతో కూడా తిట్టిస్తున్నాను. ఎందుకంటే బీసీల మీద గౌరవం లేదు కాబట్టి ఈ పొద్దు చైర్మన్ ఇచ్చినాక బడ్జెట్ లేని చైర్మన్ ఇస్తే మీకు ఊడిపోతేమని చెప్పి మేము అడుగుతున్నాం. ఏ రాష్ట్రంలో కూడా లేదు ఈ విధంగా బీసీలకు అన్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ సైకో ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకటి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాన్ని బట్టి మనకు పద్నా రెండు వేల పద్నాలుగులో నా పద్నాలుగు బీసీ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో ప్రతి ఒక్క చే ఒక కార్పొరేషన్ కు మూడు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ ఇచ్చిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు తప్పితే ఇంకొకరికి లేదని కూడా చెప్పారు. అదేవిధంగా బీసీలకు పనిముట్లు రజకులకు, నాయబ్రాహ్మణులకు, వడ్డెర్లకు, కుమ్మరికి, చేనేతలకు పనిముట్లు పనిముట్లు ఇచ్చి ఆదుకున్న ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి చెందుతుంది, నారా చంద్రబాబు నాయుడుకి దక్కిందని కూడా చెప్పుకున్నాం. మరి ఈ రోజు అందరూ కూడా మనం బీసీలందరూ కూడా ఏకం కావాలి. ఒక బీసీ నాయకులు మనం నిలబెట్టాం. ఇక్కడ ఎమ్మెల్యేగా బీసీ కందికుంట వెంకటప్రసాద్ గారు, అక్కడ ఎంపీ వచ్చేసి పీకే పార్థసారథి గారు. రెండు సీట్లు కూడా మనం గెలిపించాలి. గెలిపించాలంటే భారీ మెజారిటీతో గెలిపించాలి.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి బూత్లో కూడా కూర్చోవాలి. ప్రతి ఎక్కడైతే ఓటు రాలేదో ఆ ఓటు తెచ్చి వేసే విధంగా మనము తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఎలక్షన్ చాలా సీరియస్ తీసుకోవాలి. నెగ్లెక్ట్ గా పోకూడదు, నెగ్లెక్ట్ గా ఉండకూడదు. ఎందుకంటే మనం బజార్లో వస్తున్నాం, ఊళ్ళో వస్తున్నాం, కేకలు వేస్తున్నాం, మనకేంటనేసి నెగ్లెక్ట్ గా ఉంటే మనం నెగ్లెక్ట్ చేసిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు ఆయుధముతో ఓటు ఆయుధముతో ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని ఇవాళ మొత్తం అనుచరులు కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టే విధంగా అందరూ కూడా చర్య తీసుకోవాలి, పాటుపడాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈ ఐదు సంవత్సరాలు చూసాం, ఎన్ని ఇబ్బందులు పడినామో చూసాం, ఎన్ని ఇబ్బందులకు గురైనామో చూసాం, ఎన్ని అక్రమ కేసులకు బలైనామో తెలుస్తున్నాం, ఎన్ని భూ కబ్జాలు చేస్తున్నాం అన్ని చూస్తున్నాం. మరీ ఐదు సంవత్సరాలు మళ్ళీ వాళ్ళ చేతికి ఇచ్చేయన మన సరిట్లు కూడా పెరుకునే విధంగా వైసీపీ చేస్తారు. అది గుర్తుపెట్టుకొని మనం అందరూ కూడా సీరియస్ తీసుకోవాలి. ఓటే మన ఆయుధము, ఓన్లీ ఓటుకు మాత్రమే మనం పాటుపడాం. ప్రతి ఒక్క ఓటర్ని పలకరిస్తాం, వచ్చే ఓటు అంతా మనకే. ఖచ్చితంగా ఈసారి కదిరి నియోజకవర్గంలో యాభై వేలకు మెజార్టీ పైసలు కందికుంట వెంకటప్రసాద్ గెలవబోతున్నారని చెప్పేసి సభకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా, మిత్రులకందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై కందికుంట వెంకట నాయకత్వం, కందికుంట వెంకట నాయకత్వం, కందికుంట వెంకట నాయకత్వం, జై తెలుగుదేశం.